పెన్షన్లకు సంబంధించి తెలంగాణలో పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. పెన్షన్లు పెంచాలి లేదా గద్దె దిగాల్సిందే. కాంగ్రెస్ ప్రభుత్వం దివ్యాంగులు, వృద్ధుల పెన్షన్లు పెంచాలి లేదా గద్దె దిగాలని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నారు. హుజూరాబాద్లోని వేదిక మందిరంలో వేడుక ఇక్కడ మందిరంలో ఎంఎస్పి విహెచ్పిఎస్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో హుజూరాబాద్, మానకొండూరు నియోజకవర్గాల దివ్యాంగులు, చేయూత పింఛనుదారులతో నిర్వహించిన మహాగర్జన సన్నాహక సభలో ఆయన మాట్లాడారన్నమాట. అత్యంత పేద వర్గాలకు చెందిన వారి సమస్యలు పాలకులు, ప్రతిపక్షాలకు పడడం లేదు. అందాల పోటీలు నిర్వహణకు డబ్బులు ఉంటాయి, కానీ పింఛన్లు పెంచడానికి ప్రభుత్వం దగ్గర బడ్జెట్ ఉండదా అని చెప్పేసి ప్రశ్నించారు. ఈ నెల 13న హైదరాబాద్లో జరిగే సభకు ముందే పింఛన్లు పెంచుతున్నట్లుగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. పెన్షన్లు పెంచడము, ముఖ్యమంత్రి రాజీనామా చేయటము తెలుసుకోవాలని చెప్పేసి తేల్చుకోవాలని చెప్పేసి చెప్పారనమాట. ఎట్టి పరిస్థితుల్లో దివ్యాంగులకు 6,000, అదేవిధంగా వృద్ధులకు 4,000 రూపాయల పెన్షన్లు అయితే పెంచాలని చెప్పేసి వీరైతే తేల్చి చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. 13వ తారీఖున మహాధరణ అయితే జరగబోతుంది పెన్షన్ల పెంపుకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.